మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్పోలీస్స్టేషన్ పరిధిలో బహదూర్పల్లిలోని ఓ మెకానిక్ షెడ్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో రెండు వాహనాలు పూర్తిగా దగ్ధమయ్యాయి. మధ్యాహ్నం డీసీఎం వాహనానికి వెల్డింగ్ చేస్తుండగా ప్రమాదవశాత్తు రెగ్జిన్ సీట్లపై పడి మంటలు చెలరేగి ప్రక్కనే ఉన్న మినీ బస్సుకు మంటలు అంటుకున్నాయి. మెకానిక్ షెడ్ సిబ్బంది అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో సకాలంలో స్పందించి మంటలను అదుపులోకి తెచ్చారు. ఈ ప్రమాదంలో మెకానిక్ షెడ్లో ఉన్న డీసీఎం మినీ బస్ అగ్నికి ఆహుతయ్యాయి. బాధితుల ఫిర్యాదు స్వీకరించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న దుందిగల్ పోలీసులు. iV34 news, Medchal జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం.
అన్న, మీ పేరు?
నా పేరు కదీర్.
ఓకే. అసలు ఫైర్ యాక్సిడెంట్ ఎట్లా అయిందన్న?
చిన్న వర్క్షాప్ ఉంది మన దగ్గర, అంటే రిపేరింగ్కి వచ్చింది వెల్డింగ్ వర్క్. నేను మెకానిక్.
ఓకే.
మా దగ్గర వెల్డర్ ఉన్నాడు షకీల్ అని. వాళ్ళ దగ్గర పనిచేసే పోరవాడు. మేము లంచ్ చేసేసి కొద్దిగా సామాన్ దేనికి బయటికి పోయి వెళ్ళినాము. ఆ వెల్డింగ్ చేసే లోపల ఏమైందంటే కొద్దిగా రెగ్జిన్ ఉంటుంది కదా, లోపల సీటు రెగ్జిన్ ఉంటుంది కదా, దానివల్ల ఏమైపోయిందంటే కొద్దిగా మంట అనేది కొద్దిగా స్పీడ్గా స్ప్రెడ్ అయిపోయి ఫైర్ అయిపోయింది. దాని పక్కకు బండి ఉన్న వల్ల పక్క బండికి కూడా తగిలింది.
ఓకే. అంటే ఇప్పుడు అంటే మీరు ఫైర్ సిబ్బందికి ఏమన్నా?
చాలాసార్లు ట్రై చేసిన 101కి గూగుల్ నుంచి నేను నంబర్ తప్పుగా కలుపుకున్నామో అని గూగుల్ నుంచి కూడా నంబర్ తీసుకొని ట్రై చేసిన.
హ్మ్.
ఎన్నిసార్లు ట్రై చేసినా 101 అయితే కలవలే నంబరు. ఆఖరికి మళ్ళీ నేను ఆలోచించి ఏం చేసినా 100 ఫోన్ చేసి ఇట్లా ఇట్లా ఇన్సిడెంట్ అయింది బహదూర్పల్లి సర్కిల్లో మా వర్క్షాప్లో ఇట్లా బండి ఫైర్ అయిందని 100కు కాల్ చేసి కంప్లైంట్ ఇస్తే ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేసి ఆర్పారు.
ఓకే. ఇప్పుడు దాదాపుగా ఎంత నష్టం జరగవచ్చన్న మీది?
15-18 ల్యాక్స్ దాకా ఉంటుంది. కొత్త బండి వచ్చేసి 16-18 ల్యాక్స్ బండి ఉంది.
ఓ
ఇంకో బండి కొత్త బండి, అది 1 ఇయర్ ఓల్డ్.
హ్మ్.
ఈ బండి కాస్ట్ వచ్చేసి సెకండ్ హ్యాండ్ వెహికల్, ఇది వచ్చి 3.5-4 ల్యాక్స్ ఉంటుంది.
దాదాపు మొత్తం ఎంతొచ్చిందిప్పుడు?
అదే ఒక 17-18 ల్యాక్స్ అనుకోండి రెండు బండ్లది.
ఓకే.
అనుకోకుండా అయిపోయింది అది అట్లా అట్లా.
ఓకే.